నిలిచి విభిన్న ప్రాంతాలు, భాషలు, కులాలు, మతాలు, సంస్కృతులు ఉన్నటువంటి భారత జాతి భిన్నత్వంలో ఏకత్వం సాధిస్తూ రాజ్యాంగ స్ఫూర్తిని పొంది భారత జాతి యావత్తు ఒక్కటై నిలబడి పాక్ ప్రేరేపిత ఉగ్రవాద దాడులను మన భారత మాత బిడ్డలను పొట్టన పెట్టుకున్న దానికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ ద్వారా మన మహిళల నుదుటి తిలకం చెరిపేసినటువంటి ఉగ్రవాద మోకలను తుదముట్టించడానికి ఆపరేషన్ సింధూర్ ద్వారా తిరిగిలేని బుద్ధి చెప్పినటువంటి మన భారత ప్రభుత్వానికి అండగా నిలబడాలని ఈనాడు తిరంగా ర్యాలీ మన జాతీయ పతాకాన్ని ఎగరవేస్తూ మన తెలుగువాడు శ్రీ పింగళి వెంకయ్య గారు రూపొందించినటువంటి జాతీయ పతాకాన్ని చేతపూని భారతదేశ ఐకమత్యాన్ని చాటి చెప్పే విధంగా మన భారతదేశ ఇండియన్ ఆర్మీ, మన సైనిక సత్తా, మన యొక్క శక్తి, మన యొక్క యుక్తి, మన యొక్క బలం చాటి చెప్పే విధంగా ఈనాడు తిరంగా ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. లష్కరే తోయిబా ముష్కరుల ఉగ్రవాద దాడులను సమర్థవంతంగా, పటిష్టంగా, ఆత్మవిశ్వాసంతో ఎన్డీఏ కూటమి శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎక్కడా ఊహించని విధంగా తిరుగులేని దెబ్బ తీయడం జరిగింది పాకిస్తాన్ ఉగ్రవాద మూకల్ని. మళ్ళీ తలెత్తకుండా అణిచివేయడం జరిగింది. వారు ఊహించని విధంగా చెంపపెట్టులా గట్టిగా దెబ్బ కొట్టడం జరిగింది. ఈ విజయాన్ని ఆస్వాదిస్తూ ఇది అంతం కాదు, ఆరంభం. మీ పతనానికి ఇది నాంది. ఉగ్రవాద మోకల్ని అరికట్టండి, లేకపోతే ఏ నిర్ణయానికైనా మేము సిద్ధమని భారత ప్రభుత్వం ఈనాడు ఈ విధంగా ఉగ్రవాద దాడులపై వ్యవహరించడం భారత జాతికి గర్వకారణంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది భారత జాతి సైనిక శక్తికి, సైనిక సత్తాకి నిదర్శనం. దీనికోసం మనందరం ఒక్కడిగా ఉండాలి. భారతీయ జాతి అంతా ఒక్కటై నిలవాలి. అందరూ కూడా ఈ విపత్కర సమయంలో భారత ప్రభుత్వానికి, ఎన్డీఏ కూటమికి మన జాతీయ భద్రత కోసం మన ప్రజలందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. ఈనాడు అన్ని పక్కన పెట్టి దేశ రక్షణ కోసం కుటుంబాలను వదిలి వారి జీవితాలను పణంగా పెట్టి అనేక మంది మన సోదర సోదరీమణులు, సైనికులంతా కూడా మన భారతావని రక్షణ కోసం పహరా కాస్తూ ఉన్నారు. అది ఆర్మీ ద్వారా, నేవీ ద్వారా, ఎయిర్ ఫోర్స్ ద్వారా త్రివిధ దళాలు మన ప్రజల రక్షణ కోసం మంచు కొండల్లో, అడవుల్లో, సముద్రాల్లో మన కోసం రక్షణగా వారి జీవితాల పరంగా పెట్టి త్యాగం చేస్తూ ఉన్నారు. ఆ వరవల్లోనే మన కొత్తపేట నియోజకవర్గానికి తెంచి దేశం కోసం కృషి చేసినటువంటి మన మిలిటరీ సోదరులు ఈనాడు మన ముందున్నటువంటి ఐదుగురు పెద్దలు, వివిధ ఆర్మీ విభాగాల్లో పనిచేసిన వారిని వీరందరినీ కూడా నేడు మనం సత్కరించుకోవడం జరిగింది. భారత జాతి కోసం కృషి చేస్తున్నటువంటి ఆర్మీ సోదరులకి అందరూ కూడా ఒక్కసారి గట్టిగా సెల్యూట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ఇది మన భారత దేశానికి మనం ఇచ్చే గౌరవం. ఇలాంటి సమయంలో ఊటిగా ఉండాలి, ఒకే జాతిగా నిలబడాలని కోరుకుంటూ ఇరవై ఆరు మంది మూల యొక్క దాడిలో పాశవికంగా దారుణంగా వారిని హతమార్చడం జరిగింది.
టెర్రరిజం ని మేము ఎక్కడా కూడా సహకరించము. దాన్ని ఎప్పుడు జరిగినా సరే దాని సరైన జవాబు ఉంటుందని కూడా ఈ రోజునే మన ఆపరేషన్ సింధూర్తో తెలుస్తుంది. అదే విధంగా ప్రధాన మంత్రి గారికి, మోడీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఆ రోజుని ఎంతో మంది వాళ్ళ ప్రాణాలు కోల్పోయారో.